Jagtial పట్టణంలోని దరూర్ క్యాంపులో వాల్మీకి ఆవాసం సేవా భారతి ఆధ్వర్యంలో గ్రామీణ దాతల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. కార్యక్రమంలో Jagtial చుట్టుపక్కల గ్రామాల నుండి అనేక మంది దాతలు పాల్గొని ఆవాసం గురించి వారి యొక్క అభిప్రాయాలు తెలియజేస్తూ తామందరం కూడా వాల్మీకి ఆవాసానికి చేయూతనిస్తామని దాతలు తెలియజేశారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ప్రాంత సేవా భారతి సంఘటన కార్యదర్శి వాసు మాట్లాడుతూ సేవ అనేది సహజంగానే మన జీవన విధానంలో ఉన్నదని, సేవకు సంబంధించిన అనేక చారిత్రక ఆధారాలు మన పురాణాల్లో ఉన్నవని, యోగ జ్ఞానము నాగరికతతో పాటు సేవాభావాన్ని ప్రపంచానికి అందించింది భారతదేశమని అన్నారు. మానవ సేవయే మాధవ సేవ అని తెలియజేస్తూ వాల్మీకి ఆవాసానికి సేవలందిస్తున్న ఆవాస ఆత్మీయులు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ మీలాంటి సేవా తత్పరత, దాతృత్వ భావన కలిగిన దాతల సహకారంతో ఆవాసం నిర్వహించబడుతుందని, మీరు చూపిస్తున్న ఆత్మీయత ప్రేమకు అభినందనలు అన్నారు. కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ విభాగ్ సంఘ చాలక్ డాక్టర్ భీమనాథిని శంకర్, ఆవాస అధ్యక్షులు జడిగే పురుషోత్తం, కార్యదర్శి నందెల్లి మదన్ మోహన్ రావు, క్షేత్ర సేవా భారతి ఆవాసాల ప్రముఖ బూర్గుల రామాచారి, ఆవాస కమిటీ సభ్యులు చిత్తారి మధుకర్, గుండా సురేష్, గుండేటి ధనంజయ, గౌరిశెట్టి హరీష్, తుంగూరి సురేష్, వెంకటేశ్వరరావు, బెక్కం మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
మీకు ఎవరైనా ఇచ్చారా ఇట్లా అంటుంటారు. ఇది కూడా అంత మీలాంటి దాతల సహాయంతోనే, దీని అంతా కూడా డబ్బు మీలాంటి దాతల సహాయంతోనే. జాగ్రత్తగా అడిగే విధానాన్ని చూస్తుంటే.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. కోసల రామారారా కౌసల్య రామారారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల వెండి గిన్నెలో పాలు అవి నీకై.
ఉన్నత స్థితి సాధించడానికి ఏ విధంగా కష్టపడాలి అనేది నేర్పుతుంది.
नौ,
జై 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 మాతా.
భారత్ మాతా.
एक, दो, तीन, चार, चार।
ఇక మన భవన నిర్మాణంలో కూడా గత ముప్పై సంవత్సరాలుగా చిన్న రేకుల షెడ్లో ఉన్నప్పుడు కష్టాలు ఏమిటి, ఏమి ఎదుర్కొన్నాం పిల్లల ఈ వసతి కల్పించడంలో తీరాలి అనే పెద్ద ఆలోచనతోనే ఈ భవన నిర్మాణం చేయడం జరిగింది. ఎలాంటి వసతులు ఉంటాయంటే ఇందులో విద్యార్థులు చదువుకోవడానికి వేరే గదులు, పడుకోవడానికి వేరే గదులు, ఒకవేళ సిక్ అయితే జ్వరం వస్తే వాళ్ళ కోసం వేరే గది, ఇట్లాంటి ప్రచారకులు వీళ్ళు వచ్చినప్పుడు ఇక్కడ స్టే చేయాలని మా కోరిక, పెద్దవాళ్ళ ఆలోచన ఉంటుంది. ఎందుకంటే ఒక రోజు అట్లా వీళ్ళు నైట్ రెండు రోజులు స్టే చేస్తే వారు దేశమంతా తిరుగుతుంటారు కాబట్టి మాకు సూచనలు ఇస్తారు, సలహాలు ఇస్తారని అతిథుల గదులు, తర్వాత వంటకు సపరేట్ డైనింగ్, ఇట్లా అన్ని గదులు అన్ని వసతులను సమకూర్చుకున్నాం మనం ఈరోజు.
కొంతమంది ఇందాక అక్కే మాట్లాడింది, ఉపన్యాసం ఇచ్చి ఉండకపోయి ఉండొచ్చు. భాష ఎట్లా ఉంది, ఎంత ఆ భాషలో ఎంత దాన్ని ఏమంటారు, అందరినీ ఆకట్టుకునే యొక్క పదాలు వాడారా లేదా, ఇవన్నీ అన్ని విషయాలని హృదయంతో మీరు ఇక్కడ స్పృశించారు. చాలా గొప్పగా అనిపించింది. అయితే ఈ గొప్పతనం ఎక్కడి నుంచి వచ్చింది అన్నట్టయితే, భారతదేశం అంటేనే దయ, జాలి, కరుణ. ఇది ప్రపంచానికి అందించిన దేశం ఏదైనా ఉందంటే అది భారతదేశం అందించింది. మీరు వేదకాలం నుండి చూసినా, లేదా ఇతిహాస కాలం నుండి చూసినా, చరిత్ర కాలంలో చూసినా, దాతృత్వం విషయంలో ఎన్నో కథలు ఎన్నెన్నో మనకి ఇతిహాసంలో కనబడుతూనే ఉన్నాయి. కాబట్టి అదేదో కొత్తదేం కాదు భారతదేశానికి, కానీ అది ప్రపంచంలో మిగతా దేశాలకి కొత్త అయి ఉండొచ్చు. ఒక ఉదాహరణ, భగవద్గీత చదివిన తర్వాత ఒక తల్లి వాళ్ళ పిల్లలకి ఏదైనా సరే మనం ఎదుటివాడి కష్టాలలో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మనం ఆదుకోవాలి. ఆదుకున్న తర్వాత ఇందాక ఆ తల్లి లేదు అమ్మాయి చెప్పి. కాబట్టి ఇది ఆ తల్లి ఆ పిల్లలకి చెప్పి, నువ్వు ఏదైనా సహాయం చేయి కష్టాలలో ఉన్నప్పుడు, కానీ దాని నుంచి రిటర్న్ ఏది ఆశించకు నువ్వు. ఆఖరికి మంచి పేరు కూడా చాలా బాగా చేసావు శభాష్ కూడా అనిపించుకోకూడదు. అంత గుప్తంగా ఉండే యొక్క పరంపర భారతదేశంలో ఉండేది.